Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. సో ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 3-4 రోజుల పాటు తెలుగు రాష్ట్రాలపై వాయుగుండ ప్రభావం ఎంతవరకు ఉండబోతోంది. ఆల్రెడీ గత వీక్లో మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో చెప్పడం జరిగింది మనకి ఏంటంటే ముఖ్యంగా 25వ తారీఖు నుంచి ఒక వాయుగుండం అయితే ఎఫెక్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని. సో ఏంటంటే ఈరోజు 24వ తారీఖు. సో ఏంటంటే 25, 26, 27 ఈ 3 తేదీల్లో తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి వాయుగుండ ప్రభావంతో. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో 24 నుంచి 48 గంటల్లో ఒక వాయుగుండం అయితే ఏర్పడబోతుంది. సో దీని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. యాక్చువల్లీ నిన్నే వీడియో చేయాల్సి ఉంది, కానీ కొంచెం ఆరోగ్యం బాగాలేక నేను వీడియో అయితే లేట్ చేస్తున్నాను. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనము శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే, ప్రస్తుతానికి శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్ వైపు, అలానే మనకి జార్ఖండ్, కొంచెం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ బార్డర్, ఓకే, ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు అయితే నమోదవుతున్నాయి ఉన్నాయి. ఎందుకంటే మనకి ప్రస్తుతం ఒక అల్పపీడనం, బలహీనమైన అల్పపీడనం అనేది మనకి ప్రస్తుతం ఒక ఒడిస్సా దగ్గర కేంద్రీకృతమైంది. సో ఈ అల్పపీడనం ఏంటంటే మనకి నెమ్మదిగా వాయుగుండంగా బలపడి ఉత్తరాంధ్ర వైపు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క ఏదైతే ఒడిస్సా వైపు ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం, మీకు ఆల్రెడీ పిక్చర్లో పెట్టాను, ఒడిస్సా వైపు కొనసాగుతున్న అల్పపీడనం వల్ల ప్రస్తుతం ఛత్తీస్గఢ్, రాయ్పూర్ అటు సైడ్ వర్షాలు పడుతున్నాయి. సో అల్పపీడనం ఏంటంటే మనకి నెమ్మదిగా ఉత్తరాంధ్ర వైపు వస్తూ బలపడుతూ ఉంటుంది. సో ఏంటంటే ఇక్కడ మరి ఇంకో చార్ట్ చూసుకుంటే ఇంకో పిక్చర్లో ఉత్తరాంధ్ర వైపు వస్తూ రేపు నైట్కి, అంటే ముఖ్యంగా 25వ తారీఖు నైట్కి ఇది ఒక వాయుగుండంగా మారే అవకాశాలు అయితే మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాయుగుండంగా మారి ఉత్తరాంధ్ర తీరానికి సమీపానికి వస్తుంది. సో ఏంటంటే 26వ తారీఖున ఇది విశాఖపట్నం అలానే కాకినాడ దగ్గర పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో దీని ప్రభావంతో ఏంటంటే రేపటి నుంచి ఆల్మోస్ట్ ఈరోజు సాయంత్రం నుంచి కానీ రేపు ఆల్మోస్ట్ రేపు మార్నింగ్ నుంచి కూడా మనకు వర్షాలు అనేవి తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే 25, 26, 27 తేదీల్లో మనకి విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల వివిధ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో రానున్న 3 రోజులు వర్షపాతం వివరాలు ఒకసారి ఇప్పుడు డీటెయిల్గా చూసుకుందాం. సో నెక్స్ట్ 3 డేస్ అంటే 25, 26, 27 తేదీలో మనకు వర్షాలు ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది చూసుకుంటే 25వ తారీఖున మనకు ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల మీదుగా వర్షాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా 25వ తారీఖు లక్షవారం నాడు ఉదయం నుంచే మనకి ఉత్తరాంధ్ర జిల్లా విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరు సీతారాం జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాలో మనకి రేపు ఉదయం నుంచే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతాయి. రేపు మధ్యాహ్నం సాయంత్రం సమయానికి వర్షపాతం అనేది ఇంకా జోరందుకుంటుంది. మనకి ముఖ్యంగా 25వ తారీఖు సాయంత్రం నుంచి ఉత్తరాంధ్ర చాలా చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు 26వ తారీఖు సాయంత్రం వరకు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అయిపోయి మనకి 26వ తారీఖునే మధ్యాహ్నం నుంచి మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా, అంటే ఏంటంటే 25వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే వర్షపాతం 26వ తేదీకి మనకి మధ్యాంధ్ర జిల్లాలు అంటే విజయవాడ, గుంటూరు, పల్నాడు, ఏలూరు, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలు, కాకినాడ, కోనసీమతో పాటుగా గుంటూరు, బాపట్ల జిల్లాలో, కృష్ణా జిల్లాల వైపు కూడా 25వ తారీఖున స్టార్ట్ అయిన ఉత్తరాంధ్ర వర్షాలు 26వ తారీఖుకి ఇటు సైడ్ కూడా విస్తరించే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఆ వర్షాలే మనకి 26వ తారీఖు నైట్కి కర్నూలు, నంద్యాలతో పాటుగా ప్రకాశం, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కూడా విస్తరించే అవకాశం ఉంది. కానీ కర్నూలు, నంద్యాల జిల్లాలు, ప్రకాశం జిల్లాలో వర్షాలు భారీగా కురిసినప్పటికీ రాయలసీమ జిల్లాలోని మిగతా ప్రాంతాల్లో అయితే వాయుగుండ ప్రభావం తక్కువగానే ఉంటుంది. అలానే తెలంగాణలో చూసుకుంటే 25వ తారీఖు నుంచి చాలా భాగాల్లో వర్షాలు నమోదవుతాయి. ముఖ్యంగా ఉత్తర, అదేవిధంగా మనకి ఈస్ట్ తెలంగాణ జిల్లాల్లో వర్షాల ప్రభావం అనేది 25వ తారీఖున మొదలై మనకి 26, 27వ తారీఖు కల్లా మనకి ఏంటంటే హైదరాబాద్ సహా మొత్తం తెలంగాణ అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాల నుంచి కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే వాయుగుండ ప్రభావంతో కనిపిస్తుందండి. సో ఓవరాల్గా చెప్పాలంటే 25, 26, 27వ తేదీల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్ష ప్రభావం అనేది అధికంగా ఉంటుందండి. ఒకసారి జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఎక్కువగా తెలంగాణ ఫస్ట్ మాట్లాడుకుందాం. తెలంగాణలో మనకి ఏంటంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, హైదరాబాద్, అదేవిధంగా మనకి కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి భారీ వర్షాలు నమోదవుతాయి. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకి ఆంధ్రాలో చూసుకుంటే, మన ఏపీలో చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నంతో సహా అనకాపల్లి, విజయనగరం జిల్లాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఏలూరు జిల్లాలో ముఖ్యంగా తెలంగాణకు ఆనుకున్న ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎన్టీఆర్ జిల్లాలో కూడా మనకి ముఖ్యంగా విజయవాడ దగ్గరలో ఉన్న ప్రాంతాలు, పల్నాడు జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలానే గుంటూరు ప్రాంతంలో కూడా మనకి భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ముఖ్యంగా తెలంగాణ బార్డర్ ఆనుకున్న జిల్లాల్లో, తెలంగాణ బార్డర్ దగ్గరలో ఉన్న జిల్లాల్లో కొంచెం వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. కర్నూలు, నంద్యాలలో కూడా మనకి తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే కర్నూలు నగరం కావచ్చు, దాంతోపాటుగా మనకి నందికొట్కూరు, ముఖ్యంగా నంద్యాల జిల్లా దగ్గరలో ఉన్న ప్రాంతాలు, నంద్యాలలోని ఉత్తర ప్రాంతాలు, ఆత్మకూరు, ఈ తదితర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా అలానే మనకి ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ప్రకాశం జిల్లాలో కూడా మనకి తెలంగాణకు దగ్గరగా ఉండే భాగాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపూరు, కడప, సత్యసాయి ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి ఏంటంటే నెల్లూరుతో సహా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ముసురు వాతావరణం అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రం ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చెప్పుకోవాలంటే వచ్చే 3 రోజులు చాలా కీలకం. ముఖ్యంగా 25వ తారీఖు, 26వ తారీఖు వాయుగుండ ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద భారీగా ఉండనుంది. 27వ తారీఖు తర్వాత నుంచి నెమ్మదిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఇంకో విషయం, రేపటి నుంచి కూడా మనకి వాయుగుండ ప్రభావం మీద డైలీ వీడియోస్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ వాయుగుండం అయితే ఆంధ్ర కంటే తెలంగాణలో ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అలానే ఆంధ్రలో వర్షాలు అయితే ఉండవని చెప్పను, ఆంధ్రాలో వర్షాలు అయితే భారీగానే ఉంటుంది, కానీ వరదలు వచ్చే అవకాశం అయితే కొంచెం తక్కువగా ఉంది. అలానే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల అయితే అతి భారీ వర్షాలు కూడా అవకాశం అయితే స్పష్టంగా ఉంది. సో రైతులందరూ అప్రమత్తంగా ఉండాలి. బట్ తెలంగాణలో అయితే మాత్రం వరదలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణలో ఉత్తర అలానే మధ్య తెలంగాణ జిల్లా రైతులు వాసులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణలో ఈ యొక్క వాయుగుండం బీభత్సం సృష్టించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. That's all for now. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast. Thank you for watching.